హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు అందరూ? మొత్తానికి మా కక్కరాయి పిల్లలు అయితే స్పీడ్గా పెరిగినాయి. పాపం ఇంకో పెట్ట పిల్లలు కూడా ఉన్నాయి కదా దీంట్లో, దాన్ని అయితే దగ్గరకు కూడా రానివ్వట్లేదు ఇది. అందుకని పాపం అది ఎక్కడో ఉండి చూసుకుంటూ ఉంది వీటిని. ఒక ఐదు పిల్లలు దాని అయితే ఉన్నాయి. ఆ ఐదు పిల్లలు నైట్ పూట అయితే తల్లి దగ్గర ఉంటాయి అన్నమాట. మిగతా అన్ని కక్కిరాయి దగ్గర ఉంటాయి. పగలయ్యేసరికి పిల్లలన్నీ మళ్ళీ కక్కిరాయి దగ్గరికి వస్తాయి. ఇలా ఫ్రీగా వదిలేస్తే ఫీడ్ కోసం. మీకు కనపడుతూనే ఉంటుంది ఫ్రెండ్స్ చూడడానికి. దీంట్లో ఒక మూడో నాలుగో పిల్లలు ఉన్నట్టున్నాయి. ప్రజెంట్ మనకు కనపడడానికి అయితే రెండు పిల్లలు ఎగ్జాక్ట్లీగా తల్లి పోలికలతో ఉన్నాయి. అవి పుంజులో పెట్ల వెయిట్ అండ్ సీ, త్వరలోనే తెలుస్తుంది మనకి. దీంట్లో తెల్లగా కనపడే పిల్లలు ఉన్నాయి కదా రెండు, అవి మన షేర్ ఖాన్కి సంబంధించినవి. చూడాలి కలర్లు ఏమైనా చేంజ్ అవుతాయా, ఎందుకంటే కక్కరాయికి షేర్ ఖాన్కి పడ్డాయి కాబట్టి సేమ్ షేర్ ఖానే వస్తుందా లేకపోతే ఏమైనా కలర్ మారుద్దా. ఆల్రెడీ మన ఎర్రోడి పన్నెండు పిల్లలు సురక్షితంగా పెరిగినాయి, అవి వేరే దాంట్లో వస్తున్నాయి. ప్రజెంట్ పన్నెండు పిల్లలు దీనివి ఇంకో దానివి. మన కర్రోడు కూడా ఒక ఐదు పిల్లలను అయితే ఇచ్చాడు. కొత్త సంవత్సరానికి ఇంకో పెట్ట అయితే రెడీగా ఉంది. కాకపోతే అవి దీంట్లో రావు, దానికి కూడా మంచి పిల్లలు వస్తాయి. ఎందుకంటే నేను బంటు అని పిలుచుకునే వాడికైతే వస్తాయి. ఇలా ఎక్కువ శాతం వచ్చిన తర్వాత దీంట్లో నేను డివైడ్ చేసుకుంటాను మంచి వాటిని, కొద్దిగా మనకి తక్కువలో ఉన్న వాటిని, ఎందుకంటే అన్నీ కరెక్ట్గా రావు. అసలు ఫస్ట్ ఎన్ని చిక్స్ అయితే దింపగలిగామో అవన్నీ సురక్షితంగా ఆరోగ్యంగా పెంచడమే పెద్ద పని మనకి. స్టార్టింగ్లో మీ అందరికి మాదిరి నేను కూడా చాలా పిల్లల్ని అయితే మిస్ చేసుకున్నాను. ఈ మధ్యకాలంలో మనల్ని కూడా ఎక్కువ శాతం మంది అడిగింది చిక్స్ని ఎలా సేవ్ చేసుకోవాలి అని. ఫ్రెండ్స్, నిజంగా జాగ్రత్తగా పెంచుకోవాలి అని ఒక పట్టుదల మనలో ఉంటే కంపల్సరీ వీటి మీద ప్రయోగాలను చేస్తూ ఉండాలి. దాంట్లో ఫస్ట్ మనం చిక్స్ నిలబెట్టుకోవాలంటే స్టార్టింగ్ మనం ఇచ్చే ఫీడ్ని బట్టే మనకి ఇన్ని రోజులు వాళ్ళు వీళ్ళు చెప్పినవి వేస్తూ ఉంటే మిస్ అవుతూ ఉంటే అట్లీస్ట్ మనం ఏం జరుగుతుందో తెలుసుకునే ప్రయత్నం చేయాలి. ఇలా ఎప్పటికప్పుడు చిక్స్ మిస్ అయిపోతున్నాయని అనుకుంటూనే ఎప్పటికప్పుడు అదే తప్పులు చేస్తూ ఉంటే నిలబడవు. ఫస్ట్ మనం తెలుసుకోవాల్సింది స్టార్టింగ్లో ఎటువంటి ఫీడ్ ఇవ్వాలి అనేది. మనం తయారు చేసుకున్నది అంటే చాలామంది నాకు తెలిసినంతవరకు చెప్పేది నూకలని. అసలు ఇవ్వకూడనియే నూకలని, బియ్యమని, ఇంట్లో మనం వండిన అన్నము, ఇలాంటివన్నీ వేస్తూ ఉంటే పిల్లలు నిలబడవు. పిల్లలే కాదు పెద్దాట్లకు కూడా ఇవన్నీ వేస్తే, నేను చెప్పానని కాదు, మీరే ఒకసారి అనలైజ్ చేసుకోండి. ఇలాంటివన్నీ వేస్తున్నారు కాబట్టే మనకి మిగలట్లేదు. పెద్దవి కూడా ఏదో టైంలో మిస్ అయిపోతున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, మనకి గుడ్లు పెట్టిన పిల్లలు తీసే పెట్ట ఉంది కదా, దానికి బియ్యం వేయండి, ఖచ్చితంగా కాళ్ళ పట్లు వస్తాయి. అలాగే పుంజులు కూడా మీరు డైలీ బియ్యం వేయండి, కాళ్ళ పట్టు లేనిపోని డిసీజులన్నీ వస్తూ ఉంటాయి. అంతా బాగానే ఉంది, మరి ఏ ఫీడ్ ఇవ్వాలన్నా చాలామంది అడుగుతూ ఉంటారు కదా. మనం పెద్ద వాటికి పెంచుకునే పని అయితే గంట్లు, రాగులు లేదా వడ్లు. రెండు నెలలు దాటిన పిల్లలప్పటి నుంచి మెరుకులే ఇచ్చుకోవచ్చు. మరి చిన్న పిల్లలకి ఏం ఇవ్వాలన్నా అని అడుగుతూ ఉంటారు చాలామంది. వాటి గురించి చెప్పే ముందు ముందు పెద్ద వాటి గురించి మాట్లాడుకుందాం. పెద్దవాటికి మనం వడ్ల దగ్గర నుంచి స్టార్ట్ చేసి గంట్లు, రాగులు, జొన్నలు, గడ్డి, ఆకుకూరలు ఇవన్నీ నార్మల్గా అవి పెరుగుతూ ఉండడానికి. కరెక్ట్గా మనం రేపొద్దున పండగకి వెళ్తాము అనుకునే టైంలో లాస్ట్ ఫోర్ మంత్స్ కొద్దిగా గట్టిగా ఫీడ్ అనేది ఇస్తూ ఉంటాము. అది కోడి ఓ హైట్ పెరిగిపోవడానికి వెయిట్ కోసం కాదు, దమ్ము కోసం. ఎగ్ ఓన్లీ వైట్ సోనా, అలాగే మటన్ కీమా, జీడిపప్పు, బాదం పప్పు, ఇలా మన బడ్జెట్ ప్రకారం.
ఫ్రెండ్స్, నాకు తెలిసినంత వరకు నా ఎక్స్పీరియన్స్లో మనం రెడీ చేసుకున్న ఫీడ్తో చిక్స్ అయితే మిగలవు. ఏదో ఒక సందర్భంలో కొన్ని మిగలొచ్చు. ఒకవేళ మిగిలిన దానికంటూ ఒక టైం వచ్చిన తర్వాత, I mean ఒక వన్ మంత్ తర్వాత ఏదో ఒక రూపంలో మిస్ అయిపోతూ ఉంటాయి. సో ఇంట్రెస్ట్గా పెంచుకోవాలి, పెద్దగా చేసుకోవాలి, సమ్ అమౌంట్ వీటి ద్వారా మనం సంపాదించుకోవాలి అనుకునే వాళ్ళకి కంపల్సరీ బయట చిక్స్ ఫీడ్ అని దొరుకుద్ది అనమాట. అవి మనం వాడుకోవాలి. అది కూడా ఎక్కడ పడితే అక్కడ ఎలా పడితే అలా కాకుండా మనం ఒక నమ్మకస్తుల దగ్గర తెచ్చుకుంటే మంచిది. నాకు తెలిసి ఇలా ఎవరో చెప్పకపోయి ఉండొచ్చు, ఎందుకంటే మనం ఇంటి దగ్గరే అదని ఇదని మిక్స్ చేసి కలిపి కొట్టేసి ఇలా చెప్పుంటారు. స్టార్టింగ్లో నేను అలాగే చెప్పున్నాను, కానీ నావి మిస్ అవుతూ వస్తుంటే నేనే ఆశ్చర్యానికి గురయ్యాను అనమాట రాను రాను. ఎందుకంటే చాలా జాగ్రత్తగా అన్నీ తెలుసుకొని క్వాలిటీగా రెడీ చేసుకుంటున్నా సరే ఏదో సందర్భంలో చిక్స్ దశలోనే మిస్ అయిపోతూ ఉండేవి పిల్లలు. నేను ఇవి కోళ్ళు స్టార్ట్ చేసిన మొదట్లో అయితే బాగానే పెరిగినాయి. తర్వాత తర్వాత ఏం జరుగుతుందో తెలియదు మనకి కాలంలో, మరి వాతావరణంలో ఉన్న మార్పుల వల్ల ఏమో చిక్స్ అన్ని మిస్ అయిపోతూ ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smile and bye bye.